Congress party M L ఎమ్మెల్సీగా nomination వేసిన, ఎమ్మెల్యే కోటలో నామినేషన్ వేసిన Shankar Naik ప్రస్తుతం మనతో ఉన్నారు. ఇక ఆయన మరి నామినేషన్ వేసిన సందర్భంగా ఎలా ఫీల్ అవుతున్నారు తెలుసుకుందాం. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే అన్న, నేను చిన్నపాటి సామాన్య కార్యకర్తను, చిన్న యూత్ కాంగ్రెస్ కార్యకర్త నుంచి మండల పార్టీ నుంచి జిల్లా పరిషత్ సభ్యుడిగా, మండల పరిషత్ అధ్యక్షుడిగా, మళ్ళీ జిల్లా పరిషత్ సభ్యుడిగా, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, ఇలా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆరు సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను.
ఓకే,
నా అదృష్టం ఏంటంటే మూడు బై ఎలక్షన్స్లో నేను బాగా గట్టిగా ఫేస్ చేసినాను. ఇరవై ఆరు కేసులు కూడా గత ప్రభుత్వం పెట్టింది. అది ఇవాళ తెలిసింది నాకు ఎన్ని కేసులు ఉన్నాయో సంగతి. ఎందుకంటే ఎలక్షన్ నామినేట్ చేస్తా చేస్తూ ఉంటే ఆ కేసుల గురించి ఇప్పుడు తెలిసింది నాకు. కాబట్టి గత ప్రభుత్వంలో వాళ్ళందరినీ ఎండాండం వెంటాండం. ఈ సంవత్సరం ఇప్పుడు వచ్చిన మా కాంగ్రెస్ ప్రభుత్వంలో సంక్షేమ పథకాలను ప్రజలు తీసుకుపోయేటట్టు చేస్తాం, ఇచ్చిన హామీలు నిలబెట్టేటట్టు చేస్తాం. ఎందుకంటే మా రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఏదైతే మా ప్రభుత్వం నడుస్తూ ఉందో బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేస్తూ ఉంది. దానికి ఇవాళ నిదర్శనం ఇది ఇవాళ. ఎందుకంటే మాకున్న నాలుగు సీట్లలో ఒకటి సిపిఐకి ఇచ్చిన సిపిఐ కూడా బీసీనే బలపరిచిండ్రు, విజయశాంతి కూడా బీసీ, ఇద్దరు బీసీలకు ఒకటి ఎస్సీ ఎస్టీలు. మేమందరం కాంగ్రెస్ పార్టీ డౌన్ ట్రెండ్ నుంచి వచ్చిన వాళ్ళం, అంటే కింద స్థాయి నుంచి వచ్చిన కార్యకర్తలు. కాంగ్రెస్ పార్టీ మన బడుగు బలహీన పార్టీ కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీలో వేచి చూస్తే తప్పకుండా పదవులు అందరికీ వస్తాయి. దానికి నేను ఎగ్జాంపుల్.
అంటే మీరు ఎమ్మెల్సీ ఈ నామినేషన్ వేస్తారని ఇంతకుముందు ఊహించారా?
నేను ఊహించుకోలేదు, నేను జిల్లా పరిషత్ చేస్తానని చెప్పేసి మా మా అక్కడ మా స్థానిక నాయకులు అందరూ అనుకున్నారు. కానీ అనుకో అనూహ్యంగా
అంటే మీరు ఎమ్మెల్సీగా నామినేషన్ వేయడానికి తోడ్పడిన అంశాలు ఏమున్నాయి అనుకుంటున్నారు?
చాలామంది నాకు సహకరించారు మా జిల్లా నాయకులందరూ. అంటే ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు, ఆ తర్వాత జానారెడ్డి గారి విధేయులుగా నేను ఇరవై సంవత్సరాలు పనిచేసిన, ఆ తర్వాత నాకు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు పీసీసీ ప్రెసిడెంట్ అప్పుడు నాకు ఎన్నో కార్యక్రమాలు ఇస్తే నేను ధర్నాలు రాస్తారోకోలు చేసిన. ఆ తర్వాత పీసీసీకి ఉన్న మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత మన రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్న మహేష్ అన్న కూడా చాలా వ్యతిరేక వ్యతిరేకంగా అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసినప్పుడు, ఇప్పుడు మేము ప్రభుత్వంలో ఉన్నాం. కానీ మహేష్ అన్న కూడా ఇలా బడుగు బలైన కలిసిన వ్యక్తి కాబట్టి అతను కూడా నా పేరు సూచించిండు. ఆ తర్వాత కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, తర్వాత మా ఎంపీ రఘువీర్ రెడ్డి గారు, తర్వాత మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు, అందరూ చాలామంది లీడర్స్ అందరూ నాకు సపోర్ట్ చేసిండ్రు. ఎమ్మెల్యేస్ కూడా నాకు సపోర్ట్ చేసారు కాబట్టి నేను ఇలా ఈ స్థానంలో ఉన్నానని చెప్పేసి.
అంటే ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉంది, ఎట్ the same time కులగణన చేసి కూడా మరి అందరి అన్ని రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తుంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవన్నీ చేసినప్పటికీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వంపై ఒక ప్రచారం జరుగుతుంది. బీసీ బీసీల జనాభాను తగ్గించారు, సో అన్యాయం చేసే కార్యక్రమం చేస్తున్నారు, అందరినీ జనాభాను అంతా కూడా ప్రభుత్వం తగ్గించింది, అధికారుల పాత్ర ఉందని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మీరు ఆ చట్టసభల్లోకి వెళ్తున్నారు, పెద్దల సభలో ఉండబోతున్నారు, మరి ఏ రకంగా సమన్వయం చేస్తారు?
పని పాట లేని వాళ్ళు ఆ మాట మాట్లాడుతుంటారు. ఎందుకంటే చిత్తశుద్ధి పనిచేస్తుంది ప్రభుత్వం. ఇప్పుడు స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడో పెట్టాలి, అయినా కులగణన చేసి పెట్టి తీర్థం అని చెప్పేసి మొన్న ఎలక్షన్ వాయిదా వేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే గతంలో ఉన్న రేషియో కంటే ఇవాళ పెరిగింది. ఇవాళ బీసీ కులగణన మాది ఇలా ట్రైబల్స్ కూడా పెరిగిండ్రు. అప్పుడు గత ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే అని చెప్పి ఒక రోజులో ఖతం చేసింది అది. కానీ ఇవాళ ప్రతి నూట యాభై మంది కుటుంబాలకు ఒక రెమ్యునరేటర్ పెట్టి ఇలా రెమ్యునరేటర్ పెట్టి ఇలా మొత్తం కులగణన, ఎన్ని కోళ్ళు ఉన్నాయి, ఎన్ని నక్కలు ఉన్నాయి, ఎన్ని ఊర్లు, ఎన్ని కుక్కలు ఉన్నాయి కూడా ఇలా కులగణన చేసిన ప్రభుత్వం మాది. కాబట్టి వాళ్ళకు విమర్శ చేసే అర్హత లేదు, వాళ్ళకు చెప్పే అర్హత లేదు. ఎందుకంటే ఇవాళ మీ అందరికీ తెలిసి ఇలా సామాజిక న్యాయం అంటే కాంగ్రెస్ పార్టీ, ఇలా ఇదే అచీవ్మెంట్ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి తెలియజేస్తున్నాను.
ఓకే, పోడు భూముల సమస్య కూడా ఒకవైపు గత ప్రభుత్వంలో పరిష్కారం చేస్తా అన్నారు. ఇప్పుడు కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్పింది ఆ సమస్య పరిష్కారం అవుతుందని మీరు భావిస్తున్నారా? దానికోసం మీరు ఏం చెప్తారు?
తప్పకుండా, ఎందుకంటే ఎందుకంటే పోడు భూమి చట్టం తెచ్చింది ఎవడన్నా? రాజశేఖర రెడ్డి గారే కదా, కాంగ్రెస్ ప్రభుత్వమే కదా.
అవును.
మరి దాన్ని ఏదో చిన్న తోక పట్టుకుని మొన్న నాలుగు పుస్తకాలు ఇచ్చిండు కేసీఆర్ గారు. కానీ తప్పకుండా మేము దాన్ని కట్టుబడి ఉంటామని చెప్పి మన సీతక్క గారు కూడా చెప్పారు. మిగతా వాళ్ళకి ఇవాళ న్యాయం చేయాలని చెప్పి చెప్పారు.
ఒకవైపు ఆర్థికంగా నష్టం జరిగింది, ఎట్ the same time మరి ఆరు గ్యారెంటీలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి అమలు చేయడం కష్టంగా ఉంది. ఈ నేపథ్యంలో ఒక ఎమ్మెల్సీగా మీరు ఆ గ్రౌండ్ నుంచి వచ్చారు, సో దీన్ని ఎట్లా సమన్వయం చేస్తారు?
ఆరు గ్యారెంటీ అమలు కాదని ఎవరు చెప్పారన్నా? బస్సు ఉచితం ఇచ్చినాం కదా, రెండు రెండు లక్షలు ఉన్న ఆరోగ్యశ్రీని పది లక్షలు చేసినాం కదా, రెండు వందలు ఉచిత విద్యుత్ చేసినాం కదా, రెండు లక్షలు రుణమాఫీ చేసినాం కదా, ఇంకా ఎక్కడ ఆరు గ్యారెంటీలు అమలు అయినాయి కదా.
అన్నీ సంపూర్ణంగా అమలు కావట్లేదు, పాక్షికంగానే చేస్తున్నారు.
గ్యాస్ ఐదు వందల గ్యాస్ ఇచ్చినాం కదా, నో నో ఫుల్ ప్లెడ్జ్లో ఉన్నది. కాకపోతే కింద స్థాయిలో మా ప్రచారం కొంచెం స్లో ఉన్నది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ప్రతి దానికి మన పీసీసీలో మీటింగ్ జరిగింది. తప్పకుండా ప్రతి కార్యకర్తపై డౌన్ టౌన్లో ఈ సంక్షేమ పథకాలు చెప్పాలని చెప్పి ఒక మీటింగ్ కూడా జరిగింది మనం.
ఒక ఎమ్మెల్సీగా ఫైనల్గా ఏం చెప్తారు? మీ కార్యకర్తలు కావచ్చు, మీ ప్రాంత వాళ్ళకు కావచ్చు, తర్వాత మీ సామాజిక వర్గం.
అన్న, నేను ఒక సామాన్య కార్యకర్తని, ఎమ్మెల్సీ అయినా ఇంకేదైనా నేను కార్యకర్తలే ఉండాలని అనుకుంటున్నా, ప్రజలకు దగ్గరలో ఉండాలనుకుంటున్నా. వారికి కావాల్సిన సౌకర్యాలు కానీ వాళ్ళకు విధి విధానాలు కానీ ఏమైనా ప్రభుత్వం ద్వారా వచ్చేది ఉంటే తప్పకుండా వారికి ఇప్పించే దాంట్లో నేను ముందు ఉంటా. తర్వాత మన సాగునీరు కానీ మన విద్యుత్ మీద కానీ, తర్వాత ఇప్పుడు మా తండాల్లో కావాల్సిన రిజర్వేషన్ కానీ కూడా మేము ఫైట్ చేస్తామని తెలియజేస్తున్నాను.
ఓకే, రానున్న రోజుల్లో Shankar Naik మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా ఉంటాడా చెప్పగలరా?
అది నేను ఊహించుకోలేను నన్ను ఇప్పుడు, అది నాకు అది ఆశ లేదు, నేను ఊహించుకోలేను కూడా ఆ మంత్రి గారు నాకు
ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా మీరు ఊహించుకోలేరు, రేపొద్దున మంత్రి పదవి ఇస్తే ఖచ్చితంగా స్వీకరిస్తారు.
అది నేను ఊహించుకోలేను ఇప్పుడు, అది అది నా పరిధిలో కాదన్న ప్లీజ్.
పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా ఉన్న నాకు ఎమ్మెల్సీగా నామినేషన్ వేసే అవకాశం కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించి కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఈ నేపథ్యంలో నేను ఒక సామాన్య కార్యకర్త అయినప్పటికీ కూడా ఇది నాకు వరించడం అదృష్టంగా భావిస్తున్నాను. ఎట్ the same time మరి ఒక ఎమ్మెల్సీగా తన సామాజిక వర్గానికి సంబంధించిన అంశాలు కావచ్చు, అలాగే ప్రభుత్వం తరఫున మరి ప్రతిపక్షాలు చేస్తున్న ఏ తప్పుడు ఆరోపణలు వాటన్నిటిని సమర్థంగా తిప్పికొడుతూ మరి ఆరు గ్యారంటీల అమల్లో తను కూడా కీలకంగా ఉంటానని కూడా Shankar Naik చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ రణవీర్తో Srinivas, Mega nine T V, Gun Park నుంచి.